తమకు జీవనాధారమైన భూములను రెవెన్యూ అధికారులు దౌర్జన్యంగా లాక్కోవాలని చూస్తున్నారని, అదే జరిగితే తమంతా ఆత్మహత్య చేసుకుంటామని సోమలదొడ్డి గ్రామానికి చెందిన ఎస్సీ కుటుంబాలు కన్నీటి పర్యంతమయ్యాయి. 1982లో ప్రభుత్వం సోమలదొడ్డి నిరుపేద దళిత కుటుంబాలకు బుక్కరాయ సముద్రం రెవెన్యూ పొలంలోని సర్వే నెంబర్ 2/23/ఈలో భూములను కేటాయించింది. దాదాపు 4 దశాబ్దాలుగా ఈ భూమిని సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. అయితే ఇటీవల రెవెన్యూ అధికారులు ఈ భూములను బలవంతంగా స్వాధీనం చేసుకునేందుకు ప్రయత్నిస్తుండటంపై వారు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దళిత నాయకులు చిన్న ఆంజనేయులు మాట్లాడుతూ రెవెన్యూ అధికారులు అసైన్మెంట్ చట్టాన్ని పూర్తిగా తొంగలో తొక్కుతున్నారని విమర్శించారు. దళితుల భూములను దౌర్జన్యంగా లాక్కుని ఇతరులకు కట్టబెట్టేందుకు అధికారులు కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. బుక్కరాయ సముద్రం సర్వే నెంబర్ 51లోని 3.96 ఎకరాల భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ గతంలోనే ఆదేశించారని, ఆ ఆదేశాలను అధికారులు ఎందుకు అమలు చేయడం లేదని ఆయన ప్రశ్నించారు. తమ భూములను లాక్కుని మమ్మల్ని రోడ్డున పడేస్తే పురుగుల మందు తాగి చావడం తప్ప మాకు మరో మార్గం లేదని బాధితుల అధికారులను హెచ్చరించారు. రెవెన్యూ అధికారుల తీరుపై ఉన్నతాధికారులు స్పందించి తమ భూములకు రక్షణ కల్పించాలని వేడుకుంటున్నారు.
అది అనంతపురం జిల్లా సోమలదొడ్డి గ్రామం, బీకేఎస్ బుక్రా సముద్రం పొలము, 2/23 సర్వే నెంబరు.
ఒక మండలం. మమ్మల్ని ఇట్లా అన్యాయం చేసి
ఎమ్మెల్యే సునీతమ్మ అక్క గారు కానీ, బండారు శ్రావణి ఎస్సీ అక్క, బండారు శ్రావణి అక్క గారు కానీ దీన్ని స్పందించి మాకు ఏదైనా కానీ న్యాయం చేయాలా.
న్యాయం చేయాల.
రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు 82లో మాకు పట్టా ఇచ్చినారు. కాకపోతే ఇది వాళ్ళు ఆక్రమించుకునే సర్వే నెంబర్ అంతా మార్చేసి దళితుల భూమి ఒక ముస్లిమ్స్కి ఆన్లైన్ చేసి వాళ్ళు ఇచ్చేసినారు. మేము ఎందుకు ఇట్లా చేసినారని పోతే ఇది కోర్టులో ఉందని అన్నారు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు అప్పట్లో. కాకపోతే మాకు చేయకోకుండా ఒక సత్తారు చేసి మమ్మల్ని ఆఫీసుల చుట్టూ తిప్పి తిప్పి చంపి ఈరోజు అవడా తీసుకుందని చెప్పేసి అవడా వాళ్ళకి ఇది చేస్తున్నారు రెవెన్యూ డిపార్ట్మెంటు. ఈఆర్ఓ, ఎంఆర్ఓ అసలు ఆడవాళ్ళు అనుకున్న కనికరించుకోకుండా దయించుకోకుండా మమ్మల్ని ఇంత దౌర్జన్యంగా జీపుల్లోకి పోలీస్ డిపార్ట్మెంట్ని పిలుచుకొచ్చి జీపుల్లోకి ఎత్తించినారు.
బాగా మందగా చచ్చిపోండి అన్నాడు బాగా.
మేము మాకు ఏదైనా కానీ న్యాయం చేయాలి సునీతమ్మ అక్క కానీ బండారు శ్రావణి అక్క కానీ అని మేము కోరుతున్నాము.
మీరు ఏ క్యాస్ట్ అమ్మా?
ఎస్సీ వాళ్ళం,
మాదిగోళ్ళు.
దళితుల భూమి తీసుకొని ఇంత దౌర్జన్యం చేస్తున్నారు. ఏదైనా మాకు న్యాయం చేయండి అక్క, సునీతమ్మ అక్క, శ్రావణి అక్క, మిమ్మల్ని కోరుతున్నాము.